భారత మార్కెట్లలో భారీ సంచలనం, సెబీ భారీ షాక్. అమెరికాకు చెందిన ప్రముఖ ట్రేడింగ్ కంపెనీ జేన్ స్ట్రీట్ పై ట్రేడింగ్ నిషేధం విధించి నాలుగు వేల ఏడు వందల కోట్లు అంటే ఐదు వందల అరవై ఏడు బిలియన్ ఫండ్స్ ఫ్రీజ్ చేసింది. నిజానికి ఆరోపణలు చాలా తీవ్రమైనవే. బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ లో ఉదయం భారీగా షేర్లు కొని అదే సమయంలో ఆప్షన్లో షార్ట్ చేసి మార్కెట్ను ప్రభావితం చేసి లాభాలు మూటగట్టింది అన్నది సెబీ అభియోగం. కానీ జేన్ స్ట్రీట్ ఆ ఆరోపణలను తిప్పికొట్టింది. ఇది కేవలం ఇండెక్స్ ఆర్బిట్రాజ్, ప్రపంచవ్యాప్తంగా జరిగే సాధారణ ఫినాన్షియల్ ట్రేడింగ్ పద్ధతే అంటోంది. ఇవి అతి తీవ్రతరమైన ఆరోపణలు అంటూ మండిపడుతోంది. ఇప్పుడు ఈ కంపెనీ చట్టపరమైన పోరాటానికి సిద్ధమవుతోంది. Securities Appeal Tribunal appeal law firm సంప్రదించింది. ఇప్పుడు భారత్లో డెరివేటివ్స్ మార్కెట్ ప్రపంచంలోనే అతిపెద్దగా మారిందంటారు. కానీ గతేడాది రిటైల్ ట్రేడర్లకు ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్ల నష్టం జరగటంతో సెబీ అలర్ట్ అయింది. ఇంకా ఇలాంటి కేసులు వస్తాయా అనేది సందేహమే. కానీ Jane Street case global trading community మొత్తం గమనిస్తోంది.